డిసెంబర్ రెండో వారం నుంచి జనవరి రెండో వారం మధ్య కాలాన్ని తెలుగు మాసాలల్లా ధనుర్మాసంగా పిలుస్తారు. ఈ ధనుర్మాసంలా ప్రజల ఆరోగ్యం అంతంత మాత్రమే ఉంటుంది. రాత్రి ఎక్కువగా పగలు తక్కువగా ఉండి పొద్దుగల్ల జల్ది లేవబుద్ధి కాదు, రాత్రి జల్ది వండుకోబుద్ధి కాదు. ఇవన్నీ మన తప్పులు కాదు, కాలంలో మార్పు వల్లనే రోగ నిరోధక శక్తి తక్కువై సర్ది, దగ్గు, జ్వరాలతో పాటు చలి తీవ్రత భరించలేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటాం. ఈ ధనుర్మాసంలా మన ఆలోచనలు గంట గంటకి మారిపోతూ మన మనస్సు స్థిరంగా ఉండక బద్ధకంగా అనిపిస్తుంది. మన సంపూర్ణ ఆరోగ్యం కోసం ఆధ్యాత్మిక సాధన, యోగ సాధనపై దృష్టి పెట్టడం చాలా మంచిది. ఈ సమయంలో జీర్ణ వ్యవస్థ అంత చురుకుగా ఉండదు కాబట్టి నూనె తక్కువగా ఉండే ఆహారం తీసుకోవాలి. అందుకేనేమో పల్లెటూళ్ళల్లా చాలా మంది చలికాలంలా తాజాగా దొరికే కొత్తిమీర, ఉల్లాకు, ఎల్లాకు, పచ్చిమిరపకాయలు, అనపకాయతోటి ఆవిరి కుడుములు పెట్టుకొని తింటారు. ఈ కుడుములు తినడం వల్ల ఎంతో ఆరోగ్యాన్ని పొందవచ్చు. ఆవిరి కుడుములు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు అనపకాయ ఇత్తులు లేదా కందికాయ ఇత్తులతోని దంచిన పచ్చిమిరపకాయల పేస్ట్ వేసి ఉడికించి పక్కన పెట్టుకొని ఒక కప్పు బియ్యం పిండిలో కొత్తిమీర, ఉల్లాకు, ఎల్లాకు, ఉడికించిన ఇత్తులను కలిపి కుడుములుగా తయారు చేసి వరిగడ్డి పెట్టి ఆవిరిలో ఉడికించుకోవాలి. కుడుములల్లా ముత్యమంత నూనె పోసుకొని తింటే మస్తు కమ్మగా ఉంటాయి. ఎంతమందికి కుడుములు ఇష్టమో అలాగే తిన్న వాళ్ళు కామెంట్ చేయుర్రి. Thank you for watching.